హాయ్ ఆల్, ఈ క్వశ్చన్కి మీకు ఆన్సర్ తెలిసినట్టయితే కామెంట్ బాక్స్లో ఆన్సర్ చేయండి. క్వశ్చన్ వచ్చేసి ఇండియన్ షేక్స్పియర్ అని ఎవరికి పేరు? ఇండియన్ షేక్స్పియర్. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ ఏ చాణక్యుడు, option B Vemana, option C వచ్చేసి శ్రీనాథుడు, ఆప్షన్ డి వచ్చేసి కాళిదాసు. ఒకవేళ మీకు ఆన్సర్ తెలిసినట్టయితే కామెంట్ బాక్స్లో ఆన్సర్ చేయండి ఫ్రెండ్స్. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి ఇండియన్ షేక్స్పియర్ అని ఎవరిని అంటారు అని అంటే కాళిదాసు. Option D is the right answer. ఈయన సంస్కృత కాళిదాసు సంస్కృత నాటకాలు కావ్యాలు రాసిన ఒక గొప్ప కవి మరియు నాటక రచయిత. ఎందుకు ఈయనకు ఆ పేరు వచ్చింది అని అంటే ఆయన రచనలు అద్భుతమైన సాహిత్య విలువలను కలిగి ఉంటాయి. అందుకే ఆయనను భారతదేశపు షేక్స్పియర్గా పరిగణిస్తారు. ఈతని యొక్క ప్రసిద్ధ రచనలు ఏంటివి అని అంటే అభిజ్ఞాన శాకుంతలం, ఇంకా మేఘదూత వంటి రచనలు చాలా ప్రసిద్ధి చెందాయి. Thank you all. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you all.